హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. అందరూ బాగున్నారు, మీరు బాగుంటే నేను బాగుంటాను. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నేను ఈరోజు తిరుపతిలోని చింతల చేను గ్రామంలో ముత్యాలమ్మ తల్లి జాతర ఎలా జరుగుతుందనేది ఫుల్ వీడియో పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సోమవారం అయితే అంబిల్లు పోస్తారనమాట. సోమవారం నైట్ అయితే ఇక ఊరేగింపు వస్తుంది ఊరు పైన. మంగళవారం రోజు పొంగళ్ళు ఎత్తుకొని పోవాలి. మా ఆడబిడ్డ ఎత్తుకొని వచ్చింది కొంచెం దూరము, ఆ తర్వాత నేను తీసుకున్నాను అనమాట. చాలా వేడుకగా జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే జాతర. ఇకైతే తెచ్చిన వాళ్ళు తెచ్చినట్టుగా తలిగేస్తున్నారు. మామూలుగా అయితే ఇక్కడే పెడుతున్నారు అనమాట పొంగళ్ళు. కానీ ఇక్కడ ఇప్పుడు వాన పడుతుంది కదా, ఇక ఆ చెమ్మకి ఇంటి దగ్గర పొంగించుకొని వచ్చేసి పొంగళ్ళు ఇక్కడే పెట్టేశారు. పెట్టేసి పిండి ముద్ద పెట్టి ఇంకా సాదం వేసి ఇంకా పండ్లు పూలు వాళ్ళ చేతిలో కలిగింది పెట్టి చీర కూడా కప్పుతారు. చీర కప్పి మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్తారు. గాజులు అవి పెడతారనమాట. ఇంకా కోళ్ళు కోసుకుంటారు, కోడి పుంజులు కోళ్ళు అలా వాళ్ళ ఇష్టం అనమాట. ఇక నేను ఇదైతే ముందర ఎంట్రన్స్ అనమాట. ముందర ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇక నేరుగా కనిపిస్తుంది చూడండి ముత్యాలమ్మ తల్లి గుడి వెనకాల నిలబడుకొని చీర కట్టుకొని నిజస్వరూపం అలా కనిపిస్తున్నట్టుంది కదా, ఎంత బాగుందో చూడడానికి. మధ్యాహ్నం తినేదానికి కూడా ఇక్కడైతే అన్నం పెడతారు, బిర్యానీ 4-5 రకాలన్నమాట, పెరుగన్నము పులుసన్నము ఇంకా అలా. చెట్లు అయితే ఇక్కడ ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా నీడగా ఉంటుంది. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా మునేశ్వరుడు అనమాట, మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి కులదైవము. ఇక శివుడు, ఈ పెద్ద చెట్టు ఉంది కదా ఇక్కడ నాగాలమ్మకు పెట్టుకుంటున్నారు. ఆ తర్వాత మళ్ళీ అది పగిలిపోతుందని చెప్పేసి కింద గారంతా రైట్ సైడ్ పెట్టుకుంటున్నారు. ఇక్కడ బావి ఉంది చూడండి ఫ్రెండ్స్, ఈ బావిలోంచి నీళ్ళు చేంది ఇక్కడ కావాల్సిన వాటరు ఇక్కడ యూజ్ చేసుకుంటారు. ఇంకా తెల్లవారుజామున వేసిన పొంగళ్ళంతా ఎత్తేసి క్లీన్ చేసి బాగా నీట్గా కడిగేశారనమాట. చూడండి మీకైతే నేను దేవుణ్ణి చూపిస్తున్నాను, ముత్యాలమ్మ తల్లి. ఎంత బాగా అంటే రెండు కళ్ళు సరిపోదు ఫ్రెండ్స్ చూడడానికి, అంత బాగా అలంకరించి అంత కళగా ఉంటుంది దేవుడు. ఇంకా చాలా వచ్చి చాలా మంది వెళ్ళిపోయారనమాట. నేను మళ్ళీ ఈవినింగ్ వచ్చాను మీకోసం అని వీడియో తీసుకోవడానికి. మార్నింగ్ అయితే టైం లేదు, హడావిడి సేద్యం అయిపోయింది. చిన్ని బుల్లి వినాయకుడు బయట ఉన్నాడు కదా, ఇంతకు ముందు చూపించాను. ఇక ఇదేమో తులసి కోట అనమాట. ఇంకా ఇక్కడ నాగాలమ్మ చూడండి అక్కడ ఉంది పెద్ద చెట్టు అని చెప్పాను కదా, మళ్ళీ ఇక్కడ తెచ్చి మళ్ళీ ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ ఉంది ఏమో తెలియదు కానీ లోతుకి పెట్టున్నారు నాగాలమ్మని. ఇక్కడ చూడండి పెద్ద చెట్టు, ఇక్కడ కూడా అడుగడుగునా చెట్లు ఉన్నాయి. ఇక ఇక్కడ ఉండే వాళ్ళు వీళ్ళు. ఇక ఇప్పుడు కనిపిస్తున్న దేవుడు ఊరేగింపు పైన వచ్చిందనమాట. ఎంత బాగా అలంకరించున్నారో కదా, అట్లా చూస్తా ఉందాం అనిపిస్తుంది కొంచెం సేపు అయితే నాకైతే. ఇంకా అక్కడే కొద్దిసేపు అయితే ఫోటోలు తీసుకున్నాము, వీడియో తీసుకున్నాను మీకోసము.
చూడండి ఎంత క్లియర్గా తెలుస్తుందో, ఎన్ని చేతులు కదా అమ్మవారికి, చాలా పవర్ఫుల్ దేవుడు అనమాట ఈమె. వెనకాల ఒక చిన్ని వెంకటేశ్వర స్వామి పెట్టున్నారు. ఇకైతే మీకు నేను ఇప్పుడు పెరుపాలమ్మ గుడి చూపిస్తాను. ముత్యాలమ్మ గుడిలోనే లెఫ్ట్ సైడ్ ఉందన్నమాట, రైట్ సైడ్ ఉందన్నమాట పెరుపాలమ్మ తల్లి. పెద్దపాలెంలో ఉందని చెప్పేసి మొన్న అయితే నేను చెప్పాను కదా ఒక వీడియోలో, ఇంటి దగ్గరే పెట్టుకున్నారు మా వదినలు అని చెప్పేసి. ఇక్కడ తిరుపతిలో చింతల చేను గ్రామంలో ఇక్కడే అన్నమాట ప్రతిష్ఠించున్నారు ఆ దేవుణ్ణి కూడా, ఇక్కడే పెట్టున్నారు దేవుణ్ణి, పూజిస్తా అన్నారు. ఎంత బాగా చేస్తున్నారు, ఈమెకి కూడా చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ కూడా తలిగేసి ఈమెకి కోళ్ళు కోసుకునే వాళ్ళు కోళ్ళు కోసుకుంటారు. ఇంకా ఇటు సైడ్ ఒక దేవుడు, అటు సైడ్ ఒక చిన్ని వినాయకుడు. ఈ దేవుడు ఏందో తెలియదు కానీ ఇటు సైడ్ ఒక దేవుడు అనమాట. ఇక చూడండి పెరుపాలమ్మ తల్లి ఎంత చక్కగా ఉందో కదా. పూలు కూడా చాలా బాగా అలంకరించారు. ఇక నగలు కూడా చాలా బాగా వేశారనమాట. గేట్లు వేసేస్తున్నారు, బీగాలు వేసి మీకోసం అని గేట్లు లోపలికి పెట్టి వీడియో తీసాను అమ్మవారిని మీకోసం. ఇక వాళ్ళు తిడతారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను. గుడి వెనకాల పెద్ద చెట్టు ఉంది చూడండి, నరికేస్తున్నారు, ఒక కొమ్మ బరువు అయిపోయిందేమో. ఇక ఇంకో చెట్టు కూడా కొత్తగా ఏదో పెట్టారు, ఇదేం చెట్టో తెలియదు, మీకు తెలిసింటే కమెంట్ చేయండి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అరుస్తున్నారు అనమాట మా ఆయన, పద వెళ్దాం ఇంక పొద్దుపోయింది, పొద్దుపోతుంది, ఇంక ఇంటికి వెళ్ళాలి కదా ఇక్కడి నుంచి అని చెప్పేసి 1 అవర్ పడుతుంది మాకు తిరుపతి నుంచి బండారపల్లి మా ఊరికి వెళ్ళడానికి. ఇంకా ఇలా జరిగిందనమాట మన వీడియో. ముత్యాలమ్మ తల్లి మీలో ఎంతమందికి తెలుసు? ఈ గుడికి ఎవరన్నా వచ్చుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన వీడియోని షేర్ చేయండి. ఎంత మీకు కుదిరితే ఒక్కసారి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మొక్కుకున్నారంటే మీ కోరికలు తీరుతాయి ఫ్రెండ్స్. నిజంగా నేను కోరుకున్న కోరికలు కూడా తీరాయి అన్నమాట.